ధ్రువ్ బయట ఒక బెంచ్ మీద కూర్చొని కోక్ తాగుతూ ఉంటే జై వచ్చి ఏంట్రా ఇక్కడున్నావు అని అంటాడు. ధ్రువ్ బాధగా నా తింగరబుచ్చి ఏంట్రా ఇంకా నా దగ్గరకు రాలేదు, ఇక రాదు అంటావా లేక నేనే వెళ్ళి మాట్లాడినా అని అంటాడు. జై అది చూసి రేయ్ నాకన్నా ఎక్కువగా నీకు అది బాగా తెలుసు, సో నీ మనసు ఏం చెప్తుందో అదే చెయ్యి. అవునా, నా మనసు ఇంకా కొంతకాలం ఆగమంటుంది అని అంటాడు ధ్రువ్. అది చూసి నవ్వుతూ సరే నీ ఇష్టం, పద ఇక బాగా చీకటి పడుతుంది ఇక వెళ్దాం అని ధ్రువ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. మోహన్ గారికి అంజలికి ధ్రువ్ సక్సెస్ బాగా గట్టిగా తగలడంతో కోపంతో ఊగిపోతూ ఉంటారు. అలా ఒకరోజు అంజలి గీతని తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి అది రాగానే అంజలి తినకుండా ప్లేట్లో ఫుడ్ని కెలుకుతూ ఉంటుంది. అది చూసి గీత ఏంటి అంజలి ఇది, నీ ప్రేమని వెళ్ళి సరిగ్గా చెప్పచ్చు కదా ధ్రువ్ సార్, ఎందుకు ఇదంతా అని అంటుంటే అంజలి ఆపి నేను వెళ్ళి ఒకరిని అడుక్కోను, నా దగ్గరే అన్నీ రావాలి, నేను ఒకరిని బాగా నమ్మింది ఏమిటంటే అది నువ్వే గీత, నాకు ఎప్పటికీ తోడుగా ఉంటావు అని అంటుంది నవ్వుతూ. గీత అది విని నవ్వుతూ అవును ఇప్పుడేం చేద్దామని అనుకుంటున్నావు అని అంటూ అప్పుడే లోపలికి వస్తున్న లయని చూసి అటు చూడు ఆ లయ ఇటువైపు వస్తుంది అని అంటుంటే అంజలి నవ్వుతూ నేనే కదా పిలిచింది తనని అని అంటూ లయని కూర్చోమని చెప్తుంది. లయ కూర్చోగానే తనకి కావాల్సిన ఫుడ్ తెప్పిస్తే లయ ఆగమని చెప్పి ధన్య కూడా వస్తుంది ఒక నిమిషం అని అంటుంటే అప్పుడే ధన్య వస్తుంది అక్కడికి. అది చూసి లయ రావేదా అని తన పక్కన కూర్చోబెట్టి దా తిను, ఇది ఈ హోటల్లో బాగుంటుందంటగా ట్రై చేద్దాం అని అంటుంటే ధన్య ఆపి ఏయ్ లయ ఇంకొకరిది మనకి ఎందుకు, పద ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, నాకు వీళ్ళ దగ్గర అని చెప్పలేదు అందుకే వచ్చాను, నువ్వు వస్తావా లేక నేను వెళ్ళిపోనా అని అడుగుతుంటే ఆగు ధన్య వస్తున్నా అని అంజలికి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. ధన్య లయని తీసుకొని స్కూటీలో వెళ్ళిపోతుంది అక్కడి నుండి. అది చూసి అంజలి ఛ దీనిని వాడుకొని ఆ ధన్యని బాధ పెట్టాలి అని అనుకున్నా, కానీ ఏమీ నాకు దొరకట్లా అని కోపంగా అంటూ బయటికి వచ్చి క్యాబ్ చూసుకుని ఎక్కేస్తుంది. అక్కడ అనే ఉండిపోయిన గీత దగ్గరికి వెయిటర్ వచ్చి బిల్ ఇస్తే అది చూసి గీత గుండె పట్టుకొని అలానే తప్ప తన పర్సులో నుండి డబ్బులు తీసి కట్టేసి బయటికి వచ్చి క్యాబ్ కోసం అని చూస్తూ ఉంటుంది. కొంచెం వెళ్ళక అంజలికి గీత గుర్తుకు వచ్చి భయ్యా కొంచెం వెనక్కి వెళ్ళండి, ఒక అమ్మాయిని ఎక్కించుకోవాలి అని అంటుంటే సరే అని తీసుకుని వెళతాడు.
గీతకి కొంచెం దగ్గరగా క్యాబ్ని ఉంచి అంజలికి కింద దిగేలోపే గీతకు గట్టిగా నసుకుతూ తన లవ్ గురించి ధ్రువ్కే సరిగ్గా చెప్పలేదు కానీ ఇలా కోపంతో మాత్రం ఊగిపోతూ ఉంటుంది. పైగా దీనితో కలిసిందే డబ్బు కోసం. అది తెలియక నన్ను ఎంత నమ్మింది. అయినా ఇప్పుడు డబ్బులు కట్టకుండా ఎలా పోయింది చూడు దొంగ మొహంది. నెక్స్ట్ టైం దాని పర్స్ మొత్తం ఖాళీ అయ్యేలా తిని దానిని ఇరకాటంలో పెట్టకపోతే హ్మ్, నా పేరు గీతే కాదు అని అంటుంటూ అనుకుంటూ ఉండగా అది అంతా విని అలానే ఉన్న అంజలిని చూసి క్యాబ్ డ్రైవర్ మేడం వెళ్ళమంటారా, చాలా లేట్ అయ్యింది అని అంటుంటే అంజలి కోపంగా కిందకి దిగి గీత దగ్గరికి వచ్చి ఏంటి అన్నావు అని అంటుంది. గీత అంజలిని చూసి భయంగా నసుకుతూ ఏం లేదే ఏమన్నాను అని అంటుంది. అంజలి గీతని కోపంగా చూసి ఇదిగో డబ్బు, మళ్ళీ నా జోలికి వస్తే చంపేస్తా అని వెళ్ళిపోతుంటే గీత వచ్చి అంజలిని ఆపుతూ నువ్వు విన్నది ఏం నిజం కాదు, నన్ను నమ్ము, ఆ ధన్యనే నాతో ఇలా చేయించింది అని అంటుంది. అంజలి కోపంగా చూసి గీతను వదిలించుకుని ఆ క్యాబ్లోనే గీతకి దూరంగా వెళ్ళిపోతుంది. గీత అది చూసి పోతే పోని నాకేంటి ఇబ్బంది, ఇంకో బకరాన్ని చూసుకుంటా అని అంజలిని విసిరిన డబ్బుని లెక్క పెట్టుకుంటూ బానే ఇచ్చింది అని అనుకుంటూ ఓ క్యాబ్ తీసుకుని వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా అంజలి సర్టిఫికేట్లు తీసుకోవాలి అని కాలేజ్కి వచ్చి మాట్లాడుతూ ఉంటే అప్పుడే ధన్య నెక్స్ట్ సెమిస్టర్ కోసమని అప్లికేషన్ని ఫిల్ చేస్తూ ఉంటుంటే అంజలి అది చూసి ధన్య దగ్గరకు వచ్చి నీతో మాట్లాడొచ్చా అని అడిగితే లయ ఆకాంక్షలు వద్దు అని చెప్తున్నా సరే అని అంజలితో పక్కకి వస్తుంది. నేను అలా చేసి ఉండాల్సింది కాదు, నాకు ఇప్పుడే ఎవరు ఎలాంటి వారో అర్థమవుతుంది. నీకు చాలా నరకం చూపించా, నన్ను క్షమించు. నిన్ను బెదిరించినట్టుగా ఏమీ జరగలేదు. నేను ఇక్కడి నుండి మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నా. ఇక ధ్రువ్ కూడా నాకు అవసరం లేదు. ధ్రువ్ నీవాడే. నేను ఎంతగా రెచ్చగొట్టినా నన్ను పట్టించుకోలేదు. కేవలం నీకోసం మాత్రమే చూస్తున్నాడు. మీ లవ్ గ్రేట్ అని టైం చూసుకుని నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని అంటుంది. అది చూసి ధన్య చిన్నగా నవ్వుతూ ఆల్ the best అని అంటుంది. అంజలి thanks అని చెప్పి తన సర్టిఫికేట్లు తీసుకొని వెళ్ళిపోతుంది. ధన్య నవ్వుతూ లయ దగ్గరకు వచ్చి తన ఫామ్లు ఇచ్చేసి మీరు చూసుకోండి, నేను బావ దగ్గరకు వెళ్తున్నా అని అంటుంది నవ్వుతూ. సాంగ్స్ వింటూ నలుగురు ఆఫీస్కి కారులో వస్తూ ఉండగా సిగ్నల్ పడడంతో శ్రీ ఆపుతాడు.
పక్కనే ధ్రువ్ చుట్టూ చూస్తూ ఉండగా ఒక బొమ్మల షాప్లో డిస్ప్లేలో ఉన్న బొమ్మని అలా చూస్తూ ఉంటాడు. అది చూసి రే అంత నచ్చిందా బొమ్మ అంతలా చూస్తున్నావు అని అంటుంటే ధ్రువ్ కార్ దిగి ఆ బొమ్మని కొని కార్లో వెనకాలే చందు ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్న జై ఒళ్ళో పెట్టి శ్రీతో రే సిగ్నల్ టైం అవుతుంది చూడు అని అంటుంటే శ్రీ అది చూసి కార్ డ్రైవ్ చేస్తూ ఏరా ఆ రోబోట్ బొమ్మ అంత నచ్చిందా, ఇప్పుడు ఆ బొమ్మని ఎక్కడ పెడతావు అని అంటుంటే రేయ్ చిన్న బొమ్మకి కూడా ఇష్యూ చేయకురా, నీకు కూడా ఏం నచ్చిందో అది చూసి కొనుక్కో, మేమేమంటాంరా. అవునా, అయితే ఆఫీస్లో కొత్త ప్రాజెక్ట్ లేదు కదా, ప్రస్తుతానికి ఒక పె కుక్క పిల్లని కొందాము, టైం పాస్ అవుద్ది బాగా అని శ్రీ అంటుంటే వెనకాలే ఉన్న చందు శ్రీకి మొట్టికాయ వేసి ఏరా అది కానీ కుర్చీలో కానీ సిస్టంలో మీద కానీ లేక ఫైల్స్ మీద ఖరాబ్ చేసింది అనుకో ఏం చేస్తావు, నువ్వు క్లీన్ చేస్తావా అది అని అంటుంటే రేయ్ చందు నువ్వు మాట్లాడకు, నీకు ఇక్కడ డైలాగ్ లేదు, వాడిలా నువ్వు కూడా గప్చుప్గా పడుకో అని డ్రైవ్ చేస్తూ ఉంటాడు శ్రీ. ధ్రువ్ శ్రీ అలక చూసి నవ్వుతూ వెనకాలే ఉన్న జై జుట్టుని చెరిపి ముందుకు తిరగగానే శ్రీ ధ్రువ్తో రేయ్ బా చూడు ఎవరు వచ్చారో అని అంటుంటే అది చూసి ధ్రువ్ ముందుకు చూస్తాడు. వాళ్ళ ఆఫీస్ ముందు స్కూటీ మీద తిష్ట వేసుకొని కూర్చున్న ధన్యని చూసి ధ్రువ్ ముఖం వెయ్యి వోల్ట్ల బల్బులా వెలిగిపోతుంది. చందు అది తల కొట్టుకొని రే శ్రీ మనల్ని మంచి రోజులు వదిలేశాయిరా బుడ్డాడా అని ఏడుస్తూ జైని లేపి చూడ్రా బా మీ చెల్లి వచ్చింది అని అంటుంటే జై అది చూసి ధ్రువ్ భుజం మీద కొడుతూ మాట్లాడతావా ఇప్పుడు దానితో అని అడుగుతుంటే శ్రీ ఆఫీస్ ఎంట్రన్స్లో కార్ని ధన్య పక్కనే ఆపుతాడు. దాంతో శ్రీ చందు జైలు దిగిపోతూ లోపలికి వెళ్ళిపోతుంటే ధ్రువ్ మాత్రం ధన్యని కాకుండా ముందుకు చూస్తూ ఉంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.